పెద్దవాడు కదా అని అందరూ గౌరవించారు, మా కోసం ఉద్యమం చేస్తున్నాడని. ఇంతకుముందు కూడా లోపల కూర్చొని తాళాలు వేసుకొని ఆమరణ నిరాహార దీక్ష అంటే ఆ రోజు కూడా మేము వచ్చి పరామర్శించి వెళ్ళాం. ఇన్ని నీ కోసమని నువ్వు ఒక ఉద్యమం చేస్తున్నావు, మేము పరామర్శించి వెళ్ళి మేమంతా చేస్తామంటే, ఈరోజు నువ్వు అనుకోని ఒక యూటర్న్ నువ్వు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడే విధానం చూస్తుంటే నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకు ఇంత మార్పు ఆయనలో వచ్చింది అనేది. ఇది కాపుల వాళ్ళ ప్రయోజనాలు కాపాడటానికి, కాపు సామాజిక వర్గం ప్రయోజనాలు కాపాడాలనే ఉద్దేశంతో ఆయనకి యూటర్న్ తీసుకున్నాడా, లేకుంటే ఆయన ఉద్యమాన్ని ఆయన నీరుగార్చుకోవటానికి తీసుకున్నాడా? ఎందుకు ఆ ఆలోచన వచ్చింది? మొన్న లేటెస్ట్ జరిగినటువంటి కాపుల రిజర్వేషను దీనికి సంబంధించి యనమల రామకృష్ణ గారు ఏం మాట్లాడారు? మాదేముందండి, మేము మా అదే మంజునాథ ఆ కమిటీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, అసెంబ్లీలో పెట్టి తీర్మానం పాస్ చేశాం, కేంద్రాన్ని పంపించాం, మా పని అయిపోయింది, కేంద్రం చూసుకోవాలి, అది కేంద్రం పని అని అంత తేలిగ్గా ఆయన తీసిపారేస్తే నీ ఉద్యమాన్ని, నీ ఆశయాన్ని ఆయన గురించి మాట్లాడు. ఇదే మాట సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, దానికి కొంత అవరోధం ఉంది, అయినా సరే మేము దాన్ని పరిశీలించి దాన్ని ఎట్లా చేయాలో అట్లా చేస్తాము అని అంతకుముందు ఆయన అంటే దాన్ని భూతద్దంలో పెట్టి నువ్వేదో మాట్లాడావు. జగన్మోహన్ రెడ్డి గారు యూటర్న్ తీసుకున్నాడు అన్నావు. ఆయన సాక్షాత్తు సీనియర్ మంత్రి, ఫైనాన్స్ మినిస్టరు, ఆయన మాట్లాడిన దాని మీద నీ అభిప్రాయం ఎందుకు చెప్పవు?